కేంద్రంలోని modi sarkar మరో కీలక నిర్ణయం తీసుకుంది. గోవధపై దేశవ్యాప్తంగా నిషేధం విధించింది. అంతేకాదు, ఎద్దులు, బర్రెలు, ఒంటెలు, దూడలు వంటి పశువుల వధపైన నిషేధం విధించింది. కబేలాల కోసం జరిపే పశు విక్రయాలపైన నిషేధం విధించారు. ఈ మేరకు కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ నుంచి ఓ గెజిట్ నోటిఫికేషన్ విడుదలైంది. పశువులను అమ్మే వ్యక్తులు కేవలం వ్యవసాయ పనుల నిమిత్తమే అమ్మడానికి తీసుకొచ్చామని ముందు లిఖితపూర్వకంగా రాసివ్వాల్సి ఉంటుంది. వాటిని పశువధశాలలకు అమ్మడం లేదని కూడా అందులో పేర్కొనాలి. ఆ హామీ పత్రాన్ని పశువుల మార్కెట్ కమిటీ ఆమోదించాల్సి ఉంటుంది. ఆ పశువులను కొనుక్కునే వ్యక్తులు రైతులేనని అధికారులు ధృవీకరించాల్సి ఉంటుంది. ఇక కొనుగోలుదారు కూడా వాటిని పశువధశాలకు అమ్మబోనని హామీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఓ రాష్ట్రానికి చెందిన రైతుల నుంచి ఇతర రాష్ట్రాలకు చెందిన వ్యక్తి కూడా అనుమతి లేకుండా పశువులను కొనుగోలు చేయడానికి వీల్లేదు. రాష్ట్ర సరిహద్దులకు 25 కిలోమీటర్ల పరిధిలో పశువుల మార్కెట్లు ఉండరాదని కూడా పర్యావరణ శాఖ ఆదేశాలు జారీ చేసింది. పశు సంరక్షణ శాలలు తమ దగ్గరున్న పశువులను దత్తతకు ఇచ్చే ముందు కూడా లిఖితపూర్వకంగా రాసివ్వాలి. ఆవులను పశువధశాలలకు అమ్మడం లేదని హామీ ఇవ్వాలి.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి.